Sir sir ఈ సార్ అసలు చెప్తే రిధం ఉండాలి. ఎందుకు అయితే వీడియో తీసి ఇప్పుడు పెడతావు? ఎంతలు పెట్టి ఎంత two months two months కానీ ఇలా చూస్తే ఫైవ్ మంత్స్ లెక్క ఉంది ఫ్రెండ్స్ అని అట్లా చెప్పాలా. నువ్వు కుక్కని పట్టుకోవడం కాదు నవీను, దాన్ని అటు ఇటు తిప్పుతున్నావు.
ఆ!
ఇప్పుడు ఇక్కడ వీడియో తీసినావు, వీడియో బంద్ చేయడమంటే అక్కడికి పోవాలా, రిధం ఉండాలా, చెప్పే మాటలకి ఇది కావాలి.
ఆ! ఆ!
అవతలుడు బా ఏంద్రా బాబు అని నువ్వు చెప్పే మాటలకి అమ్మటిని వాడు పటాపటా లైఫ్లో కొట్టాలా. అర్థమైందా? ఓ స్టేటస్ పెడితే ఒక వీడియో ముప్పై సెకండ్లు ఉంటుంది, ముప్పై సెకండ్లు రిధం ఉండాలి.
అవ్వ!
నేను పెట్టిన అందుకని స్టేటస్లో సార్ ఈ సార్ అసలు చెప్తే రిధం ఉండాలా.
ఏం విధమో ఏమో ఆడ.
వీడియో చెప్తున్నాం కానీ. హలో ఫ్రెండ్స్, వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం గురుకుల స్కూల్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఆకలి లేదు ఫ్రెండ్స్, అన్నం ఆకలి లేదు ఫ్రెండ్స్, అందుకనే రైస్ కుక్కర్ పెట్టాం ఫ్రెండ్స్. ఇంకా అన్నం కాలేదు ఫ్రెండ్స్, చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడే జీవన్ సార్ ఇచ్చాం ఫ్రెండ్స్, టైం పడుతుంది ఫ్రెండ్స్. మధ్యాహ్నం చికెన్ కూడా ఉంది సార్ ఫ్రెండ్స్, కొంచెం లైట్గా వేసుకొని తిని పడుకుంటుంది ఫ్రెండ్స్. అని చెప్పాలి కానీ ఏమో చెప్పేది నువ్వు గట్టి చెప్పాలి. నేను కుక్క నువ్వు తెలుగు సార్ పాట చెప్పినట్టు కాదు.
పెద్దోళ్ళు మీరు, ఎక్స్‌పీరియన్స్ క్యాండిడేట్స్.
ఇంక అన్నీ ఎందుకు అయితే వీడియో తీసి ఇప్పుడు పెడతావు? ఎంతలు పెట్టి వీడియో రే తీయ. ఆహా, మంచిగా చెప్పినావు నేను, పాట చెప్పిన చెప్తు నిజం, నువ్వు చూసుకో. చెప్పు నువ్వు ఒకసారి దాంట్లో బంద్ చేయి, వీడియో బంద్ చేయి. కానీ ఒకసారి నువ్వు కొట్టి చూసుకో యూట్యూబ్లో ఎట్లా ఉంటుంది, యాక్టివ్గా ఉండాలి. నువ్వు కూర్చొని నిద్ర ముఖం వేసుకొని నిద్ర మొక్క చేయకాదు, ఓకేనా? అట్లా ఇప్పుడు ఆ ఊరు పోయి రావాలి. ఇప్పుడు ఎట్లా అని చూస్తున్నావు చలికి.
ఇప్పుడు చెప్పబోయ్, హలో ఫ్రెండ్స్, నేను మీకోసం ఈరోజు మంచి వీడియో తీసుకొచ్చాం, కానీ మీరు దీన్ని స్పందించండి అని చెప్పేసి.
మేము కొంచెం ఇది చూస్తే ఎంత two months two months కానీ ఇలా చూస్తే ఫైవ్ మంత్స్ లెక్క ఉంది ఫ్రెండ్స్ అని అట్లా చెప్పాలా. నువ్వు కుక్కని పట్టుకోవడం కాదు నవీను, దాన్ని అటు ఇటు తిప్పుతున్నావు.
ఆ!
ఇప్పుడు ఇక్కడ వీడియో తీసినావు, వీడియో బంద్ చేయడమంటే అక్కడికి పోవాలా, రిధం ఉండాలా, చెప్పే మాటలకి ఇది కావాలి.
ఆ! ఆ!
అవతలుడు బా ఏంద్రా బాబు అని నువ్వు చెప్పే మాటలకి అమ్మటిని వాడు పటాపటా లైఫ్లో కొట్టాలా. అర్థమైందా?
ఉంటదిలే కానీ కొంచెం.
చెప్పేది గట్టిగా చెప్పాను, నువ్వు చెప్పేది స్లోగా చెప్తున్నావు. ఎట్లుందంటే హలో ఫ్రెండ్స్ వచ్చేసాం మనం అనుకున్నా. అది చెప్తే నువ్వు సొల్లు సొల్లు తెలుసా? సొల్లు ఒకటి తక్కువ సెకండ్స్ ఉండాలి.
ఆ!
ఒక స్టేటస్ పెడితే ఒక వీడియో ముప్పై సెకండ్లు ఉంటుంది, ముప్పై సెకండ్లు రిధం ఉండాలి.
అవ్వ!
నేను పెట్టిన అందుకని స్టేటస్లో ఆ సెల్ అది చెప్పు ఇసిరి అయితే ఆ సెల్ దొరుకుతుంది. ఏదన్నా నేను నువ్వు చూసి ఒకసారి ఆలోచించుకో, కానీ చూసుకో ఒకసారి.